ఇక్కడ ఇంకో అనుమానం వస్తుంది, రాత్రిపూట హోమాలు చేయొచ్చా అని. సామాన్యంగా ఈ హోమాలన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినటువంటివి, అందుకని పగటిపూటే చేస్తారు, రాత్రిపూట చేయరు. రాత్రిపూటంతా అజ్ఞానం అని, పగలపూటంతా జ్ఞానము అని మనకు చెప్పబడుతుంది. అందుకని హోమాలు ఎప్పుడు పగటిపూటే చేస్తారు. అయితే శాక్తేయ హోమాలు మాత్రం రాత్రిపూట చేస్తారు. అవి లౌకికమైనటువంటివి. మరి వెంటనే అనుమానం వస్తుందంటే అవి అజ్ఞానమా అని. లౌకికము అంటే అజ్ఞానమేగా. మళ్ళీ నేను చెప్పాలా మీకు? లౌకికము అంటే అజ్ఞానమే. కాబట్టి ఆ లౌకికమైనటువంటి శాక్తేయ హోమాలు మొత్తం రాత్రిపూట చేస్తారు. అది కూడా ఎప్పుడు చేస్తారు? పగటిపూట హోమాలంటే ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా జరుగుతుందండి హోమం. ఆ తర్వాత భోజనాలు చేస్తారు. సాయంత్రం పూట ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఏదో వీటిల్లో శాస్త్ర చర్చలు, ఇలా కాలం గడుపుతారు. మరి శాక్తేయ హోమాలు చేసేవి, తాంత్రికమైనటువంటి హోమాలు చేసేవి, ఇవి రాత్రులను మాత్రమే చేస్తారు. అందులో కూడా తమోగుణ ప్రధానమైనటువంటి హోమాలు కనుక చేసేట్లయితే అవి అర్ధరాత్రి పూట చేస్తారు, 11 గంటల నుంచి 2 గంటల దాకా. ఎందుకంటే ఈ తమోగుణ శక్తులు ఇవి రాక్షసులు పిశాచాలు కదా. తమోగుణం అంటే రాక్షసులు పిశాచాలు కదా. ఇవి ఎప్పుడు తిరుగుతాయంటే ఆ సమయంలోనే తిరుగుతాయి. అందుకని ఆ సమయంలో వీటికి ఈ హోమాలు అనేవి చేయటం జరుగుతుంది. భైరవ హోమం, చిన్నమస్త, భద్రకాళి, ప్రత్యంగిర ఇలాంటి హోమాలని అప్పుడే చేస్తారు. అయితే ఇవాళ రోజున పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయి, రోజులు మారిపోయినాయి. అవిద్య, అజ్ఞానము దీనికే ప్రాధాన్యత అనేది పెరిగిపోయింది. కాబట్టి ఇక్కడ ఈ తాంత్రికమైనటువంటి హోమాలు, రాత్రిపూట చేసే హోమాలు, వాటికే ఇవాళ ప్రాముఖ్యత అనేది బాగా పెరిగిపోయింది. దాన్ని మనం ఏం చేయలేం. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది. ఏమిటంటే మనం తాంత్రిక హోమాలు చేయొచ్చు, మనం చేసినంత మాత్రం చేత అది మంచిదైపోదు. తాంత్రిక హోమాలు అనేవి ఎప్పుడు కూడా మంచివి కాదు. ఉగ్రదేవతల ఉపాసన అనేది ఎప్పుడూ మంచిది కాదు. మరి మీరు చేస్తున్నారు కదండి, చేస్తున్నాం, మంచిది కాదు అని తెలిసి కూడా చేస్తున్నాం. ప్రత్యంగిర ఉపాసన మంచిది కాదు తెలుసు మనకి, అయినప్పటికీ చేస్తున్నాం. ఎందుకనంటే లౌకికమైనటువంటి లంపటంలో కూరుకుపోయాం కాబట్టి.
చేస్తున్నాం. అయితే మంత్రము తంత్రము రెండే కలిసే ఉంటాయని చెప్పారు కదండి. నిజమే, మంత్రము తంత్రము రెండూ కలిసే ఉంటాయి. తంత్రం లేకుండా మంత్రం ఉండదు. కేశవాయ స్వాహ అని చెప్పినప్పుడు అది మంత్రం. ఎడం చేతితో ఉద్ధరణితో నీళ్లు తీసుకుని కుడి చేతిలో పోసుకొని నోటిలోకి తీసుకోవాలి, ఇది తంత్రం. ఇవి చేస్తాం. దీన్ని తంత్రంగా ఎవరూ కూడా లెక్క పెట్టరు. తాంత్రిక హోమాలు అంటే ప్రత్యేకంగా తంత్రమే ప్రధానంగా ఉన్నటువంటి హోమాల్ని తాంత్రిక హోమాలు అని అంటారు. ఈ హోమాలు చేయవద్దు, ఇవి నిషేధము అని చెప్తారు. ఈ తాంత్రికపరమైన హోమాలు చేసేవాళ్ళు మేము ఈ తంత్రం చేస్తున్నాము అని ఎవరు కూడా బయటికి చెప్పరు. అవి అనేక రకాలైనటువంటి తంత్రాలు ఉన్నాయి, అనేక రకాల తంత్రాలు మనకు తెలుసు కదా. చతుషష్టి తంత్రాన్ని మాతృణ మొత్తమానిచారు. 64 రకాల తంత్రాలు ఉన్నాయి అని అమ్మవారే చెబుతుంది. కాబట్టి ఏ రకమైన తంత్రం, భైరవ తంత్రం చేయొచ్చును, లక్ష్మీ తంత్రం ఒకటి ఉంటుంది, అసలు అన్ని తంత్రాలు ఉన్నాయి. యామళాదేవి యమళాష్టకం అని ఉంది. యామళాదేవి ఆవిడ పేరుతో 8 రకాలైనటువంటి తంత్రాలు ఉన్నాయి. భైరవ తంత్రాలు, అష్టభైరవులు తంత్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నిధులు, నిక్షేపాలు ఇవన్నీ చూడటానికి, అవి తవ్వి తెచ్చుకోవడానికి తంత్రాలని ఉపయోగిస్తాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ మీరు మాత్రం అటువంటి ప్రయత్నాలు ఏం చేయకండి. ఎవరో 4 ఏళ్ల పిల్లల్ని తీసుకొచ్చి బలిస్తే నేలలో ఉన్నటువంటి బంగారం అంతా దొరికేస్తుంది, కావాలంటే నిన్ను నువ్వు బలించుకో. ఇలాంటి పిచ్చి పనులు మాత్రం ఎప్పుడూ చేయకండి. మీ స్వార్థం కోసం ఇంకొకడికి హాని అనేది తలపెట్టవద్దు. అది మీకు సర్వనాశనం చేస్తుంది, మిమ్మల్ని సామాన్యం కాదు. దానివల్ల మీకు ఏ రకంగానూ ఉపయోగం ఉండదు.